నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక మంచి కమర్షియల్ బిట్టు ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ యొక్క కమర్షియల్ బిట్టు అన్ని రకాల వ్యాపారాలకి ఉపయోగపడేటువంటి ఈ యొక్క కమర్షియల్ బిట్టు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి పైపుల రోడ్ సెంటర్లో, అంటే అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్ సెంటర్కి వంద అడుగుల రోడ్డుకి నియర్గా ఉన్నటువంటి ఈ సైటు మన పైపుల రోడ్డుకి దగ్గరలో వస్తుందండి. ఇది మనకి హైదరాబాదు బైపాస్ రోడ్డు వంద అడుగుల రోడ్డుకి రెండో బిట్టుగా ఉన్నటువంటి ఈ సైటు పూర్తి కమర్షియల్ సైటు. ఈ యొక్క సైటు మనకి రెండు వందల డెబ్బై రెండు గజాలు. ఈ రెండు వందల డెబ్బై రెండు గజాలు మనకి ముప్పై ఆరు ఇంటూ సుమారుగా అరవై ఎనిమిది కొలతతో ఉన్నటువంటి ఈ రెండు వందల డెబ్బై రెండు గజాల సైటు ఈస్ట్ ఫేస్ అండి. ఈస్ట్ ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు వంద అడుగుల హైవే రోడ్డుకి రెండో బిట్ వస్తుంది. మీకు కమర్షియల్గా చాలా యూజ్ అవుద్ది. ఈ సైట్ ముందున్నటువంటి రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది మనకి కమర్షియల్గా అన్ని రకాల వ్యాపారాలకి, గోడౌన్స్కి, అలాగే గ్రూప్ హౌస్కి అన్నిటికి ఉపయోగపడేటువంటి ఈ యొక్క కమర్షియల్ సైటు మనకి పైపుల రోడ్ సెంటర్కి దగ్గరగా ఉందండి. ఈ సైటు వంద అడుగుల రోడ్డుకి రెండో బిట్టు. ఇది పూర్తి కమర్షియల్ సైట్ అండి. దీని రేట్ వచ్చి గజం నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇది ఒకసారి విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.